ఉండదు, అమ్మా నువ్వు వచ్చావురా ఇవాళ అన్నట్టుంటుంది. అప్పుడు ఎంత బాధగా ఉంటుందో, ఇదేమిరా ప్రారంధం ఇప్పుడు వచ్చాం మనం అని. అయితే నిజానికి ఒంటరి బ్రాహ్మణ శకునం ఏమీ అపకారం ఏం చేసేది, ఆయనది కాదు తప్పు. బ్రాహ్మణుడు ఒంటరిగా వెళ్ళాడు అంటే లోకాంది తప్పు. ఆయన వెడుతున్నాడు అంటే ఆయన ఎప్పుడు నోరు విప్పి మాట్లాడినా ఏదో అద్భుతమైన మాట మాట్లాడతాడు. ఆ మాట వినడానికి ఆయన నడిచి వెడుతున్నా ఆయన వెనక నడవాలి. ఏమో ఏం చెప్తాడో గబుక్కుని, ఎక్కడ మనసు రమించి ఏ మాట మాట్లాడతాడో. అలా వినేవాడు లేక పోతున్నాడు ఏదో నడుచుకుంటూ పోనిద్దు అని ఎవడి మానాన వాడు ఊరుకున్నాడంటే శాస్త్రం విందామన్న గౌరవం లేకుండా సమాజం పాడైపోయింది. ఒక్క బ్రాహ్మణుడే పెడుతున్నాడంటే వేదం మీద శాస్త్రం మీద సమాజానికి గౌరవం లేదు. కాబట్టి నీ ప్రయాణము భద్రముగా ఉంటుందో లేదో పరాకుగా ఉండు. అందుకని ఒంట బ్రా ఒంటరి బ్రాహ్మణ శకునం అపశకునం అంటారు. అంతేకాని ఆయన కర్మ ఏం కాలిపోలేదు, ఆయన ఒక్కడొస్తే ఆయనదా తప్పు, వెనక రానివాడి తప్పు తప్ప ఆయన తప్పేం కాదు. కాబట్టి అదిగో ఆవిడ ఇలా అంటే ఆయన అన్నారు, గుమ్మంలోనే కనబడ్డావా, కాం కాస్త్వం విరూపనయన, వికృతమైన కన్నులున్నదానా అంటే చూడవలసిన వస్తువుని ఎలా చూడాలో చూడడం చేత కాక నీ ఇష్టం వచ్చినట్టు చూసే లక్షణం ఉన్నదానా. ఎవరో ఒక ఆయన కూర్చుని ఉంటాడు రైల్లో, ఈయన ఎదురుగుండా కూర్చుంటాడు. భార్యతో అంటాడు, జాగ్రత్త ఎదురుగుండా కూర్చున్న వాడిని చూస్తే ఏదో తేడాగా ఉన్నాడు అంటాడు. ఆయన ఏదో దీక్షలో ఉండి గడ్డాలు మీసాలు పెంచుకుని ఉన్నాడు పాపం. ప్రిజుడీస్ అంటాం ఇంగ్లీష్లో. గబుక్కుని మనసు ఒక నిర్ణయానికి వచ్చేస్తుంది. వచ్చేసి ఎంత మాట పడితే అంత మాట తూలిపోతాం అవతల వాళ్ళ మీద. అది ఆయన అన్నారు, విరూపనయన వికృతమైన కన్నులున్నదానా, పురద్వారేవ తిష్టసి, పురం యొక్క ద్వారంలోనే కనపడ్డావా, కిమర్థం చాపి మాం వృద్ధా నిర్భత్సయసి దారుణ, దారుణమైనటువంటి ముఖమున్నదానా ఇక్కడే కనపడాలా నాకు అన్నారు. అని ఆయన అన్నారు, ఏముందమ్మా చిన్న కోతి పిల్లని అరణ్యాల్లో ఉండేదాన్ని కోరిక పుట్టిందమ్మా, ఒక్కసారి లంకలోకి వెళ్ళి అలా చుట్టూ తిరిగి ఆ వనాలు ఆ తటాకాలు మేడలు మిద్దెలు చూసి వెళ్ళిపోతాను, మళ్ళీ ఒక్కసారి లోపలికి వెడతాను అన్నారు. అందులో ఏమైనా పెద్ద ఇబ్బంది పడిపోయి మాట్లాడవలసినంత లక్షణం ఏమైనా ఉందా అక్కడ? ఏమీ లేదు. ఆవిడంది వెంటనే, అహం రక్షసరాజస్య రావణస్య మహాత్మనః ఆజ్ఞా ప్రతీక్షా దుర్ధర్ష రక్షామి నగరీమిమాం. ఏమనుకుంటున్నావో, రాక్షసరాజైనటువంటి రావణాసురుని యొక్క పరిచారిక సేవకిని, ఆయన యొక్క వశవర్తిని, లంకా పట్టణానికి అధిదేవతని నేను కాపలా కాస్తూ ఉంటాను. మహాత్ముడైనటువంటి రావణుడి పనుపున నేను లంకని రక్షిస్తూ ఉంటాను. అహం రాక్షసరాజస్య రావణస్య మహాత్మనః ఆజ్ఞా ప్రతీక్షా దుర్ధర్ష రక్షామి నగరీమిమాం. అటువంటి నన్ను దాటి పెడతావా? ఒక్క గుద్దు గుద్దానంటే ఏమైపోతావో తెలుసా అని అరిచెయ్యెత్తి చిన్ని కోతి పిల్ల రూపంలో ఉన్న హనుమని ఒక్క చరుపు తెరిచింది.
ఆ ఉద్ధతికి ఆయనకి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఇది దేశకాలానువృత్తిశ్చ నయశ్చ నయ పండిత. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండడం రావాలి. ఆయన కోపం వస్తే నిగ్రహించుకున్నారు. ఎందుకో తెలుసండి, కోపం వచ్చినప్పుడు ఆవిడ కుడి చేత్తో కొట్టిందని ఈయన కొట్టారనుకోండి, ఆవిడ చచ్చిపోదేమో కానీ అక్కడ శరీరం ఉండదు, ఇహ మాంసపు ముద్ద ఉంటుంది అంతే. ఆయన దెబ్బ అంటే అలా ఉంటుంది. అందుకని ఆయన ఆడది చంపకూడదు. మా రామచంద్రమూర్తి చూడు ఎంత ఆలోచిస్తాడో ఆడదాని మీద బాణం వేయడం అంటే. అందుకు కదా ఇన్ని ఉపద్రవాలు వచ్చాయి, అంతంత గౌరవాలు ఇచ్చేయబట్టే అన్ని ఉపద్రవాలు తీసుకొచ్చి ఆయన ఆయన ఇంట్లోనే పెట్టారనుకుని ఆ ఎడంచేతి పిడికిన వేళ్లు బిగించి, అంటే నేను అన్నాను కానీ పాప హనుమాన్ లేదు సుమండి ఆ మాట, ఆడదాన్ని చంపడమా అన్నారు అంతే. ఎడమ చేతి పిడికిన వేలు అంటే కుడి చేతికి ఉన్నంత శక్తి ఎడం చేతికి ఉండదు అని కదా, అందుకని ఎడం చేత్తో ఒక్క గుద్దు గుద్దారు ఇలా అంతే. కింద పడిపోయి గుడ్లు తిరుగుడు పడిపోయి కాళ్ళు చేతులు చాపేసి ఆయన వంకొక్కసారి చూసింది, లేచి నిలబడింది, నమస్కారం చేసింది. చేసింది, బ్రహ్మగారు మహానుభావ నాకు ఒకానొకప్పుడు వరం ఇచ్చారు, నువ్వు లంకాపట్టణాన్ని కాపలా కాస్తూ ఉంటావు రావణాసురునికి వశవర్తివై, కానీ ఒకానొకనాడు ఒక మహానుభావుడు వానరుడిగా వస్తాడు. ఆయన వానరుడిగా ఎప్పుడు వస్తాడో, ఆయన చేతిలో నువ్వెప్పుడు ఓడిపోతావో ఆనాడు లంకకి చేటు పట్టింది అని గుర్తు. రావణుడు రాక్షసులు అందరూ నశించిపోతారు అని బ్రహ్మగారు చెప్పారు. కాబట్టి ఇదిగో రాజద్వారం తెరుస్తున్నాను, మీరు లోపలికి వెళ్ళండి, సీతమ్మ తల్లిని యథేచ్ఛగా వెతికి సీతమ్మ జాడ కనిపెట్టండి అంది. చెప్పారా ఆయన సీతమ్మని కనిపెట్టడానికి వెడుతున్నానని చెప్పారా? మరి ఈవిడ ఎలా చెప్పింది సీతమ్మని కనిపెట్టడానికి వెళ్ళమని? ప్రబలమైన కారణం ఏమిటంటే కథాపరంగా అక్కడ సీతమ్మ తల్లిని తేవడమే కదూ రావణాసురుడికి భయకారణం. మహాపతివ్రత అయినటువంటి సీతమ్మ వల్ల నేను మరణిస్తానని కదూ వాడికి లోపల భయం ఉంది. ఆ సీతమ్మ సామాన్యురాలు కాదు, అయోనిజ రామచంద్రమూర్తి ఇల్లాలన్నప్పుడు ఇవాళ హనుమ వచ్చారంటే రేపు రాముడు వస్తాడు. వాడు లోపలున్నవాడు మూర్ఖుడు కాబట్టి వాడు మారడు, వాడు సీతమ్మని పంపడు. కాబట్టి సీతమ్మని తీసుకెళ్ళడానికి రావాలి. సీతమ్మ తల్లిని తీసుకెళ్ళడం అంటే రావణుడు చావడం కూడా. కాబట్టి లంకకి చేటెప్పుడు మూడుతుంది అంటే వానరుడు రావడంతో ప్రారంభమైంది. కాబట్టి సీతమ్మని వెతుక్కో, సీతమ్మ తల్లి జాడ కనిపెట్టు. ఆవిడ ఆ దృష్టితో ఆ కోణంతో తెలుసుకుని ప్రతిపాదన చేసింది. ఆంతరమునందు ఎప్పుడైనా సరే సాధనాక్రమంలో మనిషిని పడగొట్టేసేటటువంటి మొదటి విషయం ఏది అంటే ఏదో ఇబ్బంది జరిగిపోతోందనేటటువంటి ఒక భావన. మొదటిది ఎక్కడ అస్తమానం పడిపోతూ ఉంటాడో తెలుసా అండి? కోపం చేత పడిపోతాడు. కోపమే తొందరగా పడగొట్టేస్తుంది. రెండవది కామము. మీతో మనవి చేశాను, కామం అంటే అన్ని వేళలా తుచ్చ కామం కింద స్వీకరించకండి, కోరిక అని నేను మాత్రం ప్రతిపాదన చేస్తున్నాను. కాబట్టి ఈ రెండిటి చేత పాడైపోతుంటాడు. ఈ రెండు దేన్ని ఆశ్రయించి ఉంటాయి?
కోపం ఇందులోంచి పుట్టాలి, కోరికలోంచే పుట్టాలి. కోరిక తీరకపోతే కదా కోపం పుట్టేది. ఏ కోరిక లేకుండా కోపం పుడుతుంది అంటే పుట్టదు. రెండవది ఎందుకు పుట్టాలి కోరిక లేకపోయినా? నా అంత వాణ్ణి నేను, నన్ను అండమా అన్న దాంట్లోంచి పుట్టాలి. ఈ రెండే కారణాలు ఉంటాయి. ఇప్పుడు నాకేం కోరిక లేదు, మీరు నాకు అరటిపండు తేవాలన్న కోరిక నాకేం లేదు, అయినా నాకు కోపం వచ్చింది అనుకోండి, ఎందుకు వస్తుంది? ఏ పనికి మాలినవాడు అన్నాడు అనుకోండి ఎవరో, ఇటే పనికి మాలినవాడు అంటున్నావు అని కోపం వస్తుంది. అంటే నేను పనికి వచ్చేవాడు అన్న భావన నాకుంది కదా, అందుకని కోపం రావాలి. అథవా నాకు కోరిక ఉండి ఆ కోరిక మీ వలనే తీరలేదని నాకు తెలిసింది అనుకోండి, అప్పుడు మీ మీద నాకు కోపం రావాలి. రెండే కదా అవకాశాలు. ఇప్పుడు ఇందులో ప్రబలంగా కోరిక ఎప్పుడూ ఎక్కువగా వచ్చేది దేనివల్ల అంటే కోరిక తీరకపోవడం వల్ల వస్తుంటుంది కదా. కోరిక తీరకపోవడం వల్ల వచ్చేటటువంటి కోపము ఏదుందో అది సాధనా బలాన్ని పాడు చేసేస్తుంది అని నేను చెప్పవలసి వస్తే, ఒక్క నేనన్నది ఉంటే నాదులన్న కోరికలన్నీ వస్తాయి. నాది కావాలనడమే కదూ కోరిక, నాదైపోవాలనడమే కోరిక. నాకు అదిగో అవి అవేవో పళ్ళున్నాయి, నాకు ఇచ్చేసినవి అనుకోండి, ఒక ఉదాహరణకి చెప్తున్నాను, ఆ పళ్ళున్నాయి, అవి నావైపోవాలనుకున్నాను అనుకోండి, ఓ వెలక్కాయ ఇస్తారు ఏమిటండి అన్నాను అనుకోండి, లేదండి మా అమ్మాయికి పట్టుకెడుతున్నాను అన్నారు అనుకోండి, నాకు కోపం వస్తుంది. వెలకపండు ఒక్కటి ఇవ్వలేదు, సుందరకాండ మాత్రం వినేస్తున్నాడు అని కదా. అంటే నిజంగా అలా కోపడతావా అనుకోకండి, ఉదాహరణ నా మీద పెట్టుకుంటున్నానని మీతో మనవి చేశా ఇంతకు ముందే. నేను ఒక్కటి ఉంటే నాదులు ఒకటి కాదు, నేను ఒక్కటి, నాదులు కోట్లు. అందుకే మధుకైటభులు అంటారు. కారణం ఏమిటో తెలుసా అండి? మధువు అంటే తేనె బిందువు. ఒక్క తేనె బిందువు ఇలా పెట్టాననుకోండి, ఎన్ని చీమలు చుట్టూ చేరుతాయో. ఒక్క మధు బిందువు కొరకు ఇన్ని చీమలు, ఇన్ని ఈగలు, ఇన్ని దోమలు చేరినట్టు ఒక్క నేనుకి ఎన్ని నాదులుంటాయో. నా కొడుకు, నా కూతురు, నా అల్లుడు, నా భార్య, నా ఇల్లు, నా గది, నా పుస్తకం, నా పెన్ను, నా లాల్చి, నా ఉత్తరీయం, నా పంచ, ఇన్ని ఈ ఇన్ని నాదులో ఒక్క నేను. ఒక్క నేనికి ఇన్ని నాదులైతే కావ ఇంకా కావలసిన నాదులు నావి కాకపోతే అందులోంచైనా కోపం వస్తుంది. కాబట్టి ఆ కోపం రావడమే ఉపాసన భ్రష్టమైపోవడం. ఆ నేను నాది దగ్గరే పాడైపోతూ ఉంటాడు. ఈ నేను నాది దూరం జరగడం చాలా కష్టం. ఏ చేసి చేసి బయటకు వచ్చి ఏం చేశావంటే ఇప్పటిదాకా పూజ చేసుకుంటున్నానండి అంటాడు, నేను చేశానండి అంటాడు, నాకు ఇది వస్తే బాగుండండి అంటాడు, అయిపోయింది అంతే, మళ్ళీ జారిపోయాడు. కాబట్టి ఆ నేను నాది అహం అది పాడు చేసేస్తోంది ఉపాసనని ప్రారంభంలోనే. అది లంక, అది దాన్ని దాటడం శక్యం కాదు. దాన్ని దాటడం అంటే వశం చేసుకోవాలి తప్ప నేను చంపేస్తావా నాదుని చంపేస్తావా? నువ్వు దాన్ని చంపకూడదు, వశం చేసుకోవాలి. ఎలా వశం చేసుకోవాలి? నేనేమిట్రా, ఈశ్వరుడు ఇచ్చింది ఇది, ఈశ్వరుడి వస్తువు వశమైంది. ఇప్పుడు నాది కాదు వాడిది. వాడిది వాడు ఇది వాడిదైన ఈ శరీరం వాడిదైన ఆ వస్తువుని పొందడానికి అర్హమని వాడు అనుకుంటే వాడు దీనికి అది ఇస్తాడు. వాడు వద్దు అది నువ్వు పుచ్చుకుంటే పాడవుతావు అంటే వాడు ఇవ్వడు. ఇప్పుడు కోపం ఉందా?
అమ్మ నువ్వులు గుండ అన్నం పెట్టలేదు, ఎందుకు దగ్గొస్తుందని. ఇప్పుడు అమ్మ పెట్టకపోవడంలో కోపం వచ్చినా అమ్మ పెట్టకపోవడంలో ఒక మర్యాద ఉంది, ఒక పూర్ణత్వం ఉంది, ఒక పవిత్రత ఉంది. అలాగే ఈశ్వరుడు నాకు ఇవ్వలేదు, ఇవ్వలేదంటే ఎందుకు ఇవ్వలేదు, ఈశ్వరుడు ఇస్తే నేను పాడవుతానేమో అందుకే ఈశ్వరుడు నాకు ఇవ్వలేదు అని అనుకున్నారనుకోండి, కోపం ఇది. అంటే ఇక్కడ గెలిచారు మీరు లంకని. ఇప్పుడు లంక మీకు వశం కావాలి, అంతేగాని లంకని చంపేయకూడదు. అందుకే లంకిణిని చంపరు, తెలుగులో లంకిణి లంకిణి అంటారు. లంకిణిని వశం చేసుకుంటారు, ఇంకా ఉంటుంది లంక. నేను నాది చివరి వరకు అలా ఉంటుంది, కానీ వాడు వాడిది కింద మారిపోతుంది, వాడు వాడిది కింద మారిపోయి వాడైపోతుంది. అప్పుడు ఆ నేను పూర్ణత్వాన్ని పొందేసి నేను వాడైపోవాలి పూర్తిగా, దానికి సాధన నడుస్తుంది. ఇది లంకని వశం చేసుకునేటటువంటి ఆ ఉపాసనా ప్రజ్ఞని వేదం ఎక్కడ చెప్పిందో దాన్ని తీసుకొచ్చి లంకని వశం చేసుకోవడంగా సుందరకాండలో ఆవిష్కరించారు. అందుకనే ఈ మాటలని ఆవిడ రాజద్వారం తెరిచింది, వెళ్ళు లోపలికి. ఈ స్థితి ఏనాడు పొందుతాడో ఆనాడు ఇంకా ఈ శరీరం గురించిన భ్రాంతి ఉండదు. ఈ శరీరాన్ని ఆధారం చేసుకుని ఉపాసన చేసి లోపల ఉన్న ఆత్మని తెలుసుకోవాలనుకుంటాడు. కాబట్టి లంకకి చేటు మూడుతుంది అన్న మాటకి కారణం అది. అంటే దీని గురించి ఇంకా పట్టింపు తగ్గిపోతుంది, దీన్ని భోగంలో కూర్చోపెడదామన్న ఆలోచనే తగ్గిపోతుంది, యోగం గురించిన ఆలోచన పెరుగుతుంది. కాబట్టి అటువంటి స్థితిని పొందిన వాడెవరో వాడు మహానుభావుడు, వాడు వానరుడు. వానరుడు సుందరుడు. సుందరకాండలో సుందరుడు అన్న మాటకు అర్థం నేను మీతో మనవి చేసే సుందరుడు అంటే బాహ్యంలో సౌందర్యం కాదు, ఎవడు ఈశ్వరోపాసన చేసి ఉన్నాడో వాడు సుందరుడు. మీరు చూడండి, ఆయన బాహ్యంలో అందంగా లేకపోవచ్చు, కానీ ఆయన పరమభక్తి తత్పరుడు అనుకోండి. ఆయన ఉన్న చోట ఒక రక్షణ ఉంటుంది, ఆయన ఉన్న చోట ఒక భద్రత ఉంటుంది. ఆయన్ని చూసేటప్పటికీ మా తండ్రి, మా అన్న అన్న భావనతో అందరూ స్వస్థత పొందుతారు. అది సౌందర్యము చేత కాదు, ఆయన యొక్క సౌశీల్యము చేత. అది అందము వలన కాదు. ఆయన మహానుభావుడు, ఆయన వానరుడు, సుందరుడు సుందరకాండలో. అటువంటి వాడు వచ్చిన నాడు లంక వశవర్తి అవుతుంది. అదిగో అలా లంక వశవర్తి అయిన నాడు లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు ఆయన అన్నారు, నేను ఇలా ద్వారంలోంచి వెళ్ళను. అద్వారేణ మహాబాహు ప్రాకారమభిపిప్లువే ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజ హితంకరః. నేను ద్వారంలోంచి వెళ్ళనమ్మా, గోడ దూకి వెడతానన్నారు. అది ఎందుకలాగా అంటే శత్రుపురంలోకి ప్రవేశించేటప్పుడు రాజద్వారంలోంచి వెళ్ళకూడదు. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి మీరని ఎక్కడ అనుకుంటున్నారో అక్కడికి పృష్ఠభాగంలోంచి వెళ్ళి గోడలు దూకి వెళ్ళకూడదు. అందుకే దేవాలయానికి వెళ్ళారనుకోండి, ఆశీర్వచనం రాజద్వారే రాజగృహి, రాజద్వారంలోంచి రండి అంటారు. అంటే మిత్రుడు అని గుర్తు.
రాజద్వారంలోంచి రాకుండా పెరటి ద్వారాల్లోంచి వస్తున్నాడు, పక్క తలుపుల్లోంచి వస్తున్నాడు అంటే శత్రువు అని గుర్తు. మిత్రుడైతే వీధి తలుపులోంచే లోపలికి రావాలి. నేను ఇప్పుడు రాజద్వారంలోంచి వెళ్తే రావణాసురుడికి మిత్రుడని గుర్తు, నేను రావణాసురుడికి శత్రువుని, వాడి నాశనానికి ఎడుతున్నాను. నేను మీతో మనవి చేశా ముందే, ఆయన వృషదంశకమత్రసన్ బభూవాద్భుత దర్శన కింద ఇక్కడ పిల్లి పిల్లగా ఉన్నా బయలుదేరినప్పుడు దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానర సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాభవౌ, ఒక ఎద్దు నిలబడినట్టు రుద్రస్వరూపంతో పెడుతున్నారు. కాబట్టి ఆయన తేజస్సుకి లంక మాడి మసి అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఆయన వెళ్ళేటప్పుడు ద్వారంలోంచి వెళ్ళి మిత్రత్వాన్ని ఎలా ప్రదర్శిస్తారు? శత్రుత్వాన్ని ప్రదర్శించాలి. లంక నాశనానికి ఆయన కారణం అవుతారు. అందుకని అద్వారేణ మహాబాహు ప్రాకారమభిపుప్రువే ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజ హితంకరః. అసలు దానికి వేరొక గొప్ప రహస్యం ఇంకొకటి ఉంది. మనకి తొమ్మిది ద్వారములు ఉంటాయి. రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు ఆరు, నోరు ఏడు, మలద్వారం ఎనిమిది, మూత్రద్వారము తొమ్మిది. నిజానికి పదకొండు ద్వారములు. పదకొండు ద్వారములలో ఒకటి నాభి, ఒకటి బ్రహ్మస్థానం. ఇది నిర్గమ ద్వారం. శరీరంలోంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఇందులోంచి బయటికి వెడితే ఇక రాడని గుర్తు. శరీరంలోకి ప్రవేశించినప్పుడు నాభిలోంచి లోపలికెడతాడు. అందుకే లోపల ఉన్నంతకాలం అమ్మ కడుపులో నాభితోటే పోషణ. బయటికి వచ్చాక నాభి కోసేస్తే రంధ్రం మూసుకుపోతుంది. అందుకని ఒకటి వచ్చాక మూసుకుంటుంది, ఒకటి వెళ్ళిపోయేటప్పుడు తెరుచుకుంటుంది. అవి రెండూ కూడా రంధ్రాలే. అందుకని ఆ రెండితో కలిపే పదకొండు ద్వారాలు. ఈ పదకొండు ద్వారాల్లో ఏ ద్వారంలోంచి లోపలికి రాడు. ఆ లో అంతర్ముఖత్వం పొందేటప్పుడు నోట్లోంచి లోపలికి వెళ్ళారండి, ముక్కులోంచి లోపలికి వెళ్ళారండి అనడానికి ఏమి ఉండదు. తానకి తానుగా కూర్చుని అద్వారేణ ఏ రంధ్రంలోంచి వెళ్లకుండా లోపలికి వెడతాడు. లోపల ఉన్న జీవుడు లోపలే, లోపల లోపలికి వెళ్ళి విచారణ చేసి ఆత్మదర్శనం చేస్తాడు. అందుకని అద్వారేణ మహాబాహు. అలా వెళ్ళగలిగిన వాడికి సమర్థత ప్రధానం. చేతులు సమర్థతకి కార్యమునకు గుర్తు. కరములు అంటారు. అందుకే కార్యం చెయ్యడం, చెయ్యగలిగిన వాడై, ఏది చెయ్యగలిగిన వాడై, ఎవ్వరూ చెయ్యలేనిది చెయ్యగలిగిన వాడై. ఇది ఏష ఏషా సంకల్పం. అందుకని మొదటి శ్లోకం అలా నడిచింది. అంత జాగ్రత్తగా లోపలికి పెడుతున్నారు. కంట్లోంచి వెళ్ళారా, ముక్కులోంచి వెళ్ళారా లోపలికి? ఎందులోంచి వెళ్ళలేదు, ద్వారం లేదు. ఇలా కూర్చుని లోపలికి అంతర్ముఖత్వాన్ని పొందుతున్నారు. అంతర్ముఖత్వాన్ని పొంది వెళ్ళడం, లంకలోకి వెళ్ళడం. అందుకని అద్వారేణ మహాబాహు ప్రాకారం అభిపుప్లువే ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజ హితంకరః. ఒక్క దూకు దూకారు ప్రాకారం మించి. అంటే అది లోపలికి ఇక ప్రయాణం మొదలు పెట్టగానే ఒక దూకు దూకితే ఎలా ఉంటుందో అలా ఇంద్రియములో మనస్సు సంబంధం తెగిపోతుంది. తెగిపోయి కన్ను చూస్తున్నా చూడదు, ముక్కు వాసన పట్టదు, చెవు మాట వినదు, మనస్సు అంతర్ముఖత్వాన్ని పొంది లోపలికి వెళ్ళిపోతుంది. ఇంద్రియములతో తెగిపోయింది. ఒక్క దూకు దూకినట్టు దూకింది, ఇది వదిలి అది అటు పట్టుకుంది. దూకినప్పుడు ఏం చేస్తాడు? ఇట్నుంచి అటుకెడతాడు, అది దూకడం అంటారు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాడు అనుకోండి, ఇది వదిలేశాడు, అది పట్టుకున్నాడు.
ఇంద్రియాల్ని పట్టుకున్న మనసు ఇంద్రియాలను వదిలి ఈశ్వరుడి వైపుకి వెళ్ళిపోతుంది. అందుకని దూకారు. అందుకని అద్వారేణ మహాబాహు ప్రాకారమభిపుప్లువే ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజ హితంకరః. మహానుభావుడై వెళ్ళి ఆ ద్వారం మించి లోపలికి దూకేటప్పుడు ఎడమకాలు కింద పెట్టి దూకారు. చక్రేధపాదం సవ్యంచ శత్రూణాం సతుమూర్ధని. కుడికాలు కింద పెడితే అవతల వాడికి విజయం. శత్రువుని ఓడించాలనుకున్నప్పుడు ఎడమ పాదం కింద పెట్టాలి. నవవ్యాకరణ పండితుడు బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వరదయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. ఆయనకి తెలియని ధర్మమా? ఎడంకాలైతే శత్రుపురంలో పెట్టాలి, కుడికాలైతే మిత్రుల దగ్గర పెట్టాలి. అందుకే కోడలు ఇంటికి వస్తుంటే అమ్మో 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 అమ్మ అమ్మ కుడి కుడికాలు పెట్టంటారు. ఎందుకంటే ఆవిడ ఎడంకాలు పెట్టి ఇంట్లోకి వచ్చేసిందంటే ఇంకేమిటి, సర్వనాశనం అయిపోయినట్టే. అందుకని ఒకవేళ ఆవిడికి తెలియకపోయినా అత్తగారే అమ్మ అది కుడికాలు అది కుడికాలు అది కుడికాలు అని చెప్పి కుడికాలు పెట్టించుకుంటుంది. కుడికాలు పెడితే మిత్రత్వం, ఎడంకాలు పెడితే శత్రుత్వం. అందుకని ఎడంకాలు లంకాపట్టణంలో పెడుతూ దూకారు ఆయన. ఆ కారణం చేత మహానుభావుడై బుద్ధిమంతుడై ఆయన విజయం సాధిస్తారనడానికి కావలసినటువంటి సమస్త లక్షణములతో లంకాపట్టణ ప్రవేశం చేసి పరమ సంతోషంతో లంకని తన అధీనంలోకి తెచ్చుకుని అన్వేషణమును ప్రారంభిస్తున్నారు. ఆ మొదటి విజయంతో హనుమ సంతోషంతో లంకలో ప్రవేశించారన్న శుభవార్త దగ్గర ఇవాల్టి ప్రసంగాన్ని పూర్తి చేసి రేపు సాయంకాలం ఖచ్చితంగా ఆరు గంటల ముప్పై నిమిషాలకి ప్రార్థనా శ్లోకాలు అయిపోతాయి.